Hi friends, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే పెరు ఒరిజినల్ టు ఒరిజినల్కి దిగిన పిల్లలైతే మన దగ్గర ఏడు పిల్లలైతే అందుబాటులో ఉన్నాయండి. పెట్ట మెట్టగా లేపిన పెట్టను చూడండి, ఎదర పుంజి పక్క అమ్మడ ఆ పెట్టకే పుంజుకు ఎదురుగుండా ఉన్న పెట్టకే, అలాగే పుంజు ఈ పెరు వైట్ నైట్ పుంజుకి దిగిన పిల్లలైతే ఏడు పిల్లలైతే అందుబాటులో ఉన్నాయి బ్రదర్స్. ఏడు పిల్లలు పద్దెనిమిది రోజులు, పదిహేడు రోజులు, పద్దెనిమిది రోజులు వయసు కలిగిన పిల్లలైతే అందుబాటులో ఉన్నాయి. వీటి పిల్లలైతే పెరు టు పెరు ఒరిజినల్ పెరు, అలాగే పద్దెనిమిది రోజులు వయసు కలిగిన పిల్లలైతే అందుబాటులో ఉన్నాయి. మీరు కావాల్సిన వారు ఎవరైనా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే వాట్సాప్లో నాకు కోడి పిల్లల వీడియో అని పెడితే మీకు కోడి పిల్లల వీడియో కూడా పెట్టడం జరుగుతుంది. మీరు కావాల్సిన వారు కాల్ చేయండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి పదమూడు వందలు. పెరు ఒరిజినల్ టు ఒరిజినల్, పద్దెనిమిది రోజులు వయసు కలిగిన పిల్లలు, అందులో నాలుగు పుంజి పిల్లలు, అలాగే మూడు పెట్ట పిల్లలు ఉన్నాయి. కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Two top quality double body కలిగిన పెరు ఒరిజినల్ టు ఒరిజినల్కి దిగిన పిల్లలండి. చూడండి, మీరు చూడొచ్చు మెట్ట కోళ్ళు అట్లా వాటర్ చూడొచ్చు. టూ టాప్ క్వాలిటీ అండి. కావాల్సిన వారు మన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you friends, thank you.